Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు ప్యూర్ సిల్క్ ఆర్గంజా శారీ, కోడింగ్ వర్క్తో వచ్చేస్తుంది. ఇది రెండు వైపులా మనకి కట్ వర్క్ బోర్డర్తో వచ్చేస్తుంది, ఉలెన్ టిజిల్స్తో వచ్చేస్తుంది. ఇది పళ్ళుకి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. 5850 రూపీస్ నాన్ స్టిచబుల్ బ్లౌజ్ అయితే, స్టిచబుల్ బ్లౌజ్ అయితే 6099 రూపాయలు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ బ్లౌజ్ వచ్చేసి బెనారసి సిల్క్ శారీ, ఎలిగెంట్ లెహరియా ఫ్లవర్స్తో వచ్చేస్తుంది, వేవింగ్తో ఆల్ ఓవర్ వచ్చేస్తుంది శారీ మొత్తం. రిచ్ పళ్ళుతో వచ్చేస్తుంది, వేవింగ్ బార్డర్తో వచ్చేస్తుంది బోత్ సైడ్స్ అనేది. స్టిచబుల్ బ్లౌజ్ వచ్చేసి మీకు 1340 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చూస్తున్న శారీ వచ్చేసి సూపర్ హిట్ కలర్స్తో వచ్చేసిన ప్యూర్ బ్లౌజింగ్ సిల్క్ శారీ. ఇది సీక్వెన్స్ డిజైన్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి లేస్ బార్డర్తో వచ్చేస్తుంది. బోత్ సైడ్ అంతా మనకి స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తుంది, రెడీమేడ్ బ్లౌజ్తో వస్తుంది, ఫ్రీ సైజ్తో వస్తుంది. ఇది 2770 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది అనమాట. కస్టమర్ సైజు ప్రకారం కూడా మనకి ఇది అవైలబుల్గా ఉంటుందన్నమాట. Please like, share and subscribe my channel and share to friends and family members. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి న్యూ అరైవల్గా వచ్చేసిన ప్యూర్ వేసకోసి జార్జెట్ శారీ, జాక్వర్డ్ బార్డర్తో వచ్చేస్తుంది. హ్యాండ్ వర్క్, ప్రెటీ వర్క్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. ఇది పార్టీ వేర్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ శారీ బ్లౌజ్ అనేది వర్క్ వచ్చేస్తుంది. 2399 రూపాయలు ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఈ కనుక ఆర్డర్ చేసుకోవాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. Only online payment available. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చి డోలా సిల్క్ శారీ, సీక్వెన్స్ వర్క్తో వచ్చేస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్తో ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చేస్తుంది. కట్ వర్క్, సీక్వెన్స్ బార్డర్ వర్క్తో వచ్చేస్తుంది. ఇది రెండు వైపులా మనకి బార్డర్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. సీక్వెన్స్ స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారు అలానే వస్తుంది. ఇది హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్తో పాటు మడతేసి పెట్టారు, ఒకసారి చూడండి క్లియర్గా. 2290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ఒకవేళ మీరు మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తే ఆ మెజర్మెంట్స్ ప్రకారం కూడా స్టిచ్ చేస్తారు. కానీ ఇది మాత్రం ఓన్లీ షేప్ బ్లౌజ్ కాదు, మామూలు బ్లౌజెస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి pure organza silk saree, thread work బుటీస్తో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా థ్రెడ్ వర్క్ బార్డర్తో వచ్చేస్తుంది. థ్రెడ్ వర్క్ స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. 2125 రూపాయలకు వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది ఈ శారీ అనేది. బ్లౌజ్ కూడా ఇది మీకు కావాల్సిన సైజెస్లో మెజర్మెంట్స్ ఇస్తే ఆర్డర్ టైంలో అవి పాస్ చేస్తాము. అవి మీకు ఆ మెజర్మెంట్స్ ప్రకారము మీకు స్టిచ్ చేసి ఇస్తారు. కాకపోతే కొంచెం డెలివరీ అనేది లేట్ అవుతుంది. మామూలుగా 1 వీక్ పడుతుంది, కొంచెం ఎక్కువ పడుతుంది అంతే. Thanks for watching me DJS Collections Official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Bye bye.